అన్నమయ్య కీర్తన. ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను, ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను, నీ పదములివి రెండు సంపదలు సౌఖ్యములు, ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను, నీ పదములివి రెండు సంపదలు సౌఖ్యములు, ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను, పదములివి రెండు సంపదలు సౌఖ్యములు. గోపికానాథ గోవర్ధనాధర, గోపికానాథ గోవర్ధనాధర, శ్రీ పుండరీకాక్ష చితన్మద, శ్రీ పుండరీకాక్ష చితమన్మద, శ్రీ పుండరీకాక్ష చితమన్మద, పాపహర సర్వేశ పరమ పురుషాచ్యుత, పాపహర సర్వేశ పరమ పురుషాచ్యుత, నీ పాదములే మాకు నిధి నిదానములు, నీ పాదములే మాకు నిధి నిదానములు, పురుషోత్తమా పురుషోత్తమా హరి భువన పరిపాలక, కరిరాజవరద శ్రీకాంతాధిప, కరిరాజవరద శ్రీకాంతాధిప, మురహర సురవర ముచుకుంద రక్షక, ధరణి నీ పదములే తల్లియును తండ్రి, ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను, నీ పదములివి రెండు సంపదలు సౌఖ్యములు. దేవకీ నందన దేవేంద్ర వందిత, దేవకీ నందన దేవేంద్ర వందిత, కైవల్య నిలయ సంకర్షణాఖ్య, కైవల్య నిలయ సంకర్షణాఖ్య, శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర జీవాంతరాత్మక, శ్రీ వెంకటేశ్వర జీవంతరాత్మక, కావనీ పాదములే గతి ఇహము వరము, కావనీ పాదములే గతి ఇహము పరము.
Sri Venkateswara జీవాంతరాత్మక కావని పాదములే గతి ఇహము పరము. ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను నీ పదములివి రెండు సంపదలు సౌఖ్యములు. ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను ఈ పదములివి రెండు సంపదలు సౌఖ్యములు. పురుషోత్తమా పురుషోత్తమా హరి భువన పరిపాలక, పురుషోత్తమా హరి భువన పరిపాలక, శ్రీ వెంకటేశ్వర జీవాంతరాత్మక, శ్రీ వెంకటేశ్వర జీవాంతరాత్మక కావని పాదములే గతి ఇహము పరము. ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను నీ పదములివి రెండు సంపదలు సౌఖ్యములు. ఎదురేది ఇంక మాకు ఎందు చూచినను నీ పదములివి రెండు సంపదలు సౌఖ్యములు.